బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ మొదలైంది. హ్యాట్రిక్ కొట్టాలన్న లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియా తొలి రోజు బ్యాటింగ్లో నిరాశపరిచింది. నూట యాభై పరుగులకే ఆలౌట్ అయింది. అయితే ఈ మ్యాచ్ కోసం భారత తుది జట్టు కూర్పు ఆసక్తిని రేకెత్తించింది. రోహిత్ శర్మ అందుబాటులో లేకపోవడంతో కెప్టెన్సీ పగ్గాలు అందుకున్న స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రా తుది జట్టు ఎంపికలో తనదైన మార్కు చూపించాడు. ఏకంగా ముగ్గురు వికెట్ కీపర్ బ్యాటర్లు తుది జట్టులో చోటు దక్కించుకోగా ఇద్దరు యువ ఆటగాళ్లు టెస్ట్ అరంగేట్రం చేశారు. ఈ మ్యాచ్తో నితీష్ కుమార్ రెడ్డి, హర్షిత్ రాణా టెస్టుల్లోకి ఎంట్రీ ఇచ్చారు. అలాగే ముగ్గురు ప్లేయర్లకు ఆరు టెస్టుల కంటే తక్కువ అనుభవం ఉంది. దశాబ్ద కాలం నుంచి భారత టెస్టు విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్న రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజా బెంచ్కే పరిమితమయ్యారు. అయితే రెండు వేల పన్నెండు నుంచి అశ్విన్, జడేజా ఇద్దరిలో ఒక్కరు కూడా లేకుండా భారత్ టెస్ట్ ఆడడం ఇది ఐదోసారి మాత్రమే. అందులో నాలుగు సార్లు ఆస్ట్రేలియాతో ఆడిన మ్యాచ్లే ఉన్నాయి. మరో మ్యాచ్ సౌత్ ఆఫ్రికాతో జరిగింది. కాగా అశ్విన్, జడేజా లేకుండా ఆడిన నాలుగు మ్యాచ్ల్లో టీమిండియా రెండు సార్లు విజయాలు సాధించింది. రెండు వేల పద్నాలుగులో అడిలైడ్ వేదికగా, రెండు వేల పద్దెనిమిదిలో పెర్త్ వేదికగా ఆస్ట్రేలియా చేతిలో ఓటమి పాలైంది. రెండు వేల పద్దెనిమిదిలో జోహన్నెస్బర్గ్ వేదికగా దక్షిణాఫ్రికాపై, రెండు వేల ఇరవై ఒకటిలో బ్రిస్బేన్ వేదికగా ఆస్ట్రేలియాపై గెలిచింది. అశ్విన్, జడేజా ఇద్దరిని తప్పించడంపై మిశ్రమ స్పందన వ్యక్తమైంది. ఈ నిర్ణయాన్ని కొందరు మద్దతివ్వగా అనుభవజ్ఞుడు అశ్విన్ కు అయినా అవకాశం ఇచ్చి ఉండాల్సిందని కొందరు అభిప్రాయపడ్డారు. అశ్విన్ స్థానంలో వాషింగ్టన్ సుందర్ వైపే టీమిండియా మేనేజ్మెంట్ మొగ్గు చూపింది. ఇదిలా ఉంటే భారత్ ఆస్ట్రేలియా క్రికెట్ చరిత్రలో ఓ అరుదైన ఫీట్ నమోదైంది. ఇలా ఇరు జట్లకు ఫాస్ట్ బౌలర్లే సారథ్యం వహించడం డెబ్బై ఏడేళ్లలో ఇదే మొదటిసారి. రెండు వేల ఇరవై ఒకటి ద్వితీయార్థంలోనే fast bowler Cummins Australia test జట్టు కెప్టెన్ అయ్యాడు. మరోవైపు భారత పేసర్ బుమ్రా గతంలో ఇంగ్లాండ్లో టీమిండియా టెస్ట్ కెప్టెన్ గా వ్యవహరించిన ఆస్ట్రేలియాలో మాత్రం సారథిగా అతనికి ఇదే తొలి అనుభవం. ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిదిలో భారత్ ఆస్ట్రేలియా మధ్య తొలిసారి టెస్ట్ సిరీస్ జరిగింది. నాడు టీమిండియా ఆసీస్ చేతిలో నాలుగు సున్నాతో ఓడిపోయింది. అప్పుడు ఆసీస్ జట్టుకు legendary batter Sir Donald Bradman captain గా ఉండగా టీమిండియాకు ఆల్రౌండర్ లాలా అమర్నాథ్ సారథ్యం వహించాడు. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరులో pace bowling allrounder Kapil Dev కూడా ఆస్ట్రేలియాతో సిరీస్లో భారత జట్టుకు కెప్టెన్ గా వ్యవహరించాడు. అయితే ఇంతవరకు బుమ్రాలా పూర్తి స్థాయిలో ఫాస్ట్ బౌలర్ ఆసీస్తో టెస్టుల్లో టీమిండియాకు సారథ్యం వహించలేదు.